హాయ్ హలో నమస్తే అండి. నా పేరు Nirosha, Venkata Sai Boutique, Narasaraopet. Thank you so much అండి. వన్ వీడియోకి సిక్స్టీ నైన్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇలాగే నా సబ్ నా వెంకట సాయి బొటెక్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయాలని ఈరోజు కొన్ని శారీస్ కొన్ని కంప్యూటర్ వర్క్ చూపిపోతున్నాను. ఇది వచ్చి మంగళగిరి పట్టండి. దీని మీద red colour blouse, silver silver జరీతో వేసాము మొత్తం. ఇది వచ్చి బ్యాక్, ఇది హ్యాండ్స్ అనమాట, ఆ ఎల్బో హ్యాండ్స్ మొత్తం. ఇది వచ్చి మోస్ట్ ట్రెండింగ్లో ఉంది కదా ఆ బ్లౌ ఇది కూడా మంగళగిరి పట్టండి. ఇది చాలా మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అనమాట. బ్యాక్ వచ్చి ఇలా వస్తుంది. హ్యాండ్స్ మొత్తం హ్యాండ్స్ అయితే ఇలా ఉంది, షార్ట్ హ్యాండ్స్ అనమాట. నెట్ మీద డిజైన్ అనమాట ఇది. ఇంకోటి వచ్చేసి గ్రీన్ శారీ అండి. శారీలో కలర్స్ అయితే ఏమీ లేవు, కొంచెం లైట్గా పింక్ అటాచ్ చేశాను అనమాట. హ్యాండ్స్ వచ్చి ఇది ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ అండి. బ్యాక్ వచ్చి ఇట్లా కట్ వర్క్ మొత్తం డిజైన్ ఇలా వచ్చేసిద్ది అనమాట. ఈ శారీ వచ్చేసి శారీలో అయితే కలర్ ఏమీ లేదండి, అందుకని సిల్వర్ జరీతో మొత్తం సిల్వర్ జరీ అండి ఇది. బ్యాక్ బ్యాక్ అయితే ఇలా వచ్చింది. హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ లైన్స్ ఇచ్చేసాము. బ్లౌజ్ ఎల్లో శారీ, ఇది కూడా మంగళగిరి పట్టే. ఇదన్నీ ఒకే కస్టమర్ అండి. మొత్తం నైన్ శారీస్ నైన్ శారీస్ ఇచ్చా అని చెప్పా కదా, వాటిల్లో కొన్ని బ్లౌజెస్ అయితే మీకు చూపిపోతున్నా. ఇది వచ్చి నెక్,
షార్ట్ హ్యాండ్స్ అనమాట.